ఏంటి ఈరోజు ఎలా తీసేస్తున్నావు? సారీ అండ్ జ్యువెలరీ, అసలు ఏంటి హడావిడి?
చుచ్చుడాయ్, బాగున్నానా?
Yes, of course.
బేసిక్గా ఏంటంటే చిన్న బర్త్డే పార్టీ ఉంటే వెళ్ళొచ్చానమాట. మళ్ళీ ఎలాగో షూట్ కోసం రెడీ అవ్వాలి కదా, then
ఇంకా అదే ఇక్కడ కంటిన్యూ చేసేసావు అనమాట.
ఎస్ కానిచ్చేసాను అనమాట.
ఈ earings చాలా బాగున్నాయి, మ్యాట్ ఫినిషింగా.
ఎస్, బాగున్నాయా?
ఎస్, చాలా బాగున్నాయి.
అండ్ చూసావా బ్లాక్ బీడ్స్లో ఈ లాకెట్ వచ్చింది. నేను ఈ పర్ల్స్ యాక్చువల్లీ ఈ రెండు మ్యాచింగ్ కాదు, బట్ దీనికి పర్ల్స్ ఉన్నాయి కదా, మ్యాచ్ అవుతాయని నేను.
ఎస్, నువ్వు మ్యాచ్ చేసేసావు.
ఎస్, బాగుందా?
ఎస్, సూపర్, చాలా బాగుంది.
అండ్ చాలా మంది ఏమన్నారంటే బ్లాక్ మెటల్ ఉంటుంది కదా, అది వేస్తే బాగుంటుంది అన్నారు.
ఎస్, ఎందుకంటే ఇది ఉంది కాబట్టి నీకు బ్లాక్ మెటల్
కానీ నేను అన్నారు, బట్ నేను బ్లాక్ మెటల్ వేసి తీసి మళ్ళీ వేస్తే ఇవి బాగా లుక్ వచ్చాయి, అందుకే పెట్టేసుకున్నాను.
ఇది ఫిక్స్ అయ్యావు.
ఎస్, బాగుందా?
చాలా బాగుంది, నిజంగా బాగుందిరా.
అవును, నిజంగా బాగుందా? నా దగ్గర ఇలాంటివి చాలా ఉన్నాయా,
అవునా, నాకు చూపించవచ్చుగా మరి.
చూపించినా?
ఎస్, ఇయర్ రింగ్స్ collection ఏమైనా ఉంటే చూపించు, నాకు చాలా ఇష్టం.
ఒక్క నిమిషం ఇక్కడే కూర్చో,
ఒకసారి ఎక్కడ తీసుకున్నావు, అసలు ఏమేమి ఉన్నాయి దగ్గర ఒకసారి చూపించేస్తావా?
చాలా అంటే చాలా ఉన్నాయి, అవి కాదు నేను కొన్ని తీసుకొస్తాను, ఇక్కడే కూర్చో.
చూసేద్దామా మరి?
మీరు ఒక్క టూ మినిట్స్ ఇలా కట్టవండి, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను. నువ్వు మ్యాట్ మ్యాట్ అన్నావు కదా, అంటే మీన్ బ్లాక్ మెటల్ వీటికి మ్యాచ్ అవుతా ఉన్నావు, సో that ఇది తెచ్చేసాను.
ఎస్ ఎస్, మల్టీ కలర్
బట్ చూడు, ఇవి బాగున్నాయా, ఇది బాగుందా?
ఇవి కూడా చాలా లుక్ ఉన్నాయి, ఎందుకంటే ఈ మిర్రర్ కలర్ ఉంది కదా, సో చాలా లుక్ ఉందన్నమాట.
మరి ఎక్కడ తీసుకున్నాను అడగవా నువ్వు?
చెప్పేసి అడగకపోయినా చెప్పేస్తావు కదా.
ఎక్కడ తీసుకున్నానంటే ఇది ఒకసారి చూడు, అసలు లుక్ ఎంత చక్కగా ఉందో. పెడితే చెవి నిండా నిజంగా, అంటే వెస్ట్రన్ వేర్ లైక్ మనం ట్రెడిషనల్ వేర్ కూడా సెట్ అవుతున్నాయి ఇవి, because of
ఎస్ ఎస్, ఇప్పుడు ఈ metal బాగా వాడుతున్నారు, బ్లాక్ మెటల్.
బ్లాక్ మెటల్ కాబట్టి.
ఎస్,
అండ్ ఇందులో అన్ని కలర్స్ ఉండడం వల్ల ప్రతి డ్రెస్కి కూడా మ్యాచ్ అవుతున్నాయి.
మ్యాచ్ అవుతాయి. ఎస్, చాలా బాగుంది.
అండ్ సో ఇది నేను వచ్చేసి బయట మనం మనము ఖమ్మంలో రౌండ్స్ వేసుకొని చక్కర్లు కొడతాం కదా, ఓకే ఊరికే ఈవినింగ్స్.
ఎస్,
మొన్న ఒక షాప్లో మనం రివ్యూ చేద్దామని చెప్పి అనుకున్నాం, వాళ్ళు మనల్ని అడిగారు, టైం తీసుకున్నాం బయట, అదేరా కస్బా బజార్లో.
అంటే you mean బయట అమ్ముతారు? యా, వాళ్ళ దగ్గర ఇంత బాగుందా collection?
ఎస్, వాళ్ళ దగ్గర తీసు. ఎస్, ఈ ఈ పైర్ అయితే నేను సీరియస్లీ బయట తీసుకున్నాను, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో తీసుకున్నాను ఈ పైర్.
Super.
నేను తీసుకొని ఎన్ని ఎన్నిసార్లు వాడానో అల్టిమేట్గా ఇది ఎవర్ గ్రీన్ అండి. సో అందుకే ఫస్ట్ చూపించాను. అండ్ నా దగ్గర ఇది చూడు, ఇది కూడా ఈ దీని మీదకి బాగా సెట్ అవుతాయి కదా, బాగా మ్యాచ్ అవుతాయి కదా.
Yes, exact match అవుతాయి. చాంబాలి మోడల్ ఇది ఇది కూడా ఎవర్ గ్రీన్ మోడల్.
ఎస్, అందుకని
అసలు ఎన్నిసార్లు ఇంకా ఇంకా యూజ్ చేస్తూనే ఉన్నారు ఈ మోడల్ వచ్చిన దగ్గర నుంచి కూడా. చాంబాలి అసలు చాలా బాగున్నాయి, చూడండి ఎంత బాగున్నాయో.
ఇవి నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను అనమాట.
ఆన్లైన్లో ఓకే, బాగున్నాయి.
ఇది చైన్ లాంగ్ హారం కూడా వచ్చింది, దీనికి నెక్ పీస్ కూడా వచ్చింది. అండ్ ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో తెప్పించుకున్నాను. నేను ఎక్కడి నుంచి ఏంటి అని మాత్రం చెప్పను, మళ్ళీ నువ్వు వెళ్ళి తెచ్చుకుంటాను.
అవునా, సెర్చ్ చేసుకుంటాం మేము కూడా.
చూసుకో చూసుకో చేసుకో. అండ్ ఇవి చూడు, ఎలా ఉన్నాయి?
ఎస్, చాలా బాగున్నాయి. మ్యాచింగ్ డ్రెస్ మీద అయితే అసలు అద్దరిపోతాయి. ఇది లక్స్ గ్రీన్ అంటారు కదా, ఎస్ చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో అసలు.
ఎస్,
చాలా అంటే చాలా బాగుంది కలర్ కూడా.
ఇది కూడా అంతే, బయట అవుట్ సైడ్ అదే షాప్లో ఈ two pairs at a time తీసేసుకున్నాను నేను. కానీ నన్ను అడిగితే ఇవే ఎవర్ గ్రీన్ అయిపోయాయి ఎన్ ఎప్పటికీ ఆసమ్ collection అయిపోయింది.
చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. ఎస్,
అండ్ ఇవి చూడు, ఇవి సీరియస్ నేను చాలా మంది గోల్డ్ అని అడిగారు.
ఏ రోజెస్ రోజెస్ ఎంత బాగున్నాయో.
చాలా మంది. నెక్ పీస్ కూడా వచ్చింది దీనికి, Choker type.
Same. Okay
అది ఎలా వచ్చిందంటే జస్ట్ ఇలా థ్రెడ్ లాగా వచ్చి ఇక్కడ హెవీగా ఇదే లాకెట్ పెద్దగా వచ్చేసింది అనమాట.
okay,
and ఇవైతే సీరియస్లీ నన్ను చాలా మంది గోల్డ్ అని అడిగారు.
oh yes, gold look ఉంది, చాలా బాగున్నాయి.
సేమ్ గోల్డ్ లుక్కే ఉంది కదా. అండ్ ఇమిటేషన్ జ్యువెలరీ అంటే దీని తర్వాతేనా నన్ను ఇంతమంది అడిగారు అని చెప్పి earings
అసలు డిజైన్ చూడ ఎంత బాగా ఇచ్చాడో కదా, మంచిగా.
కలర్ కూడా ఏం చేంజ్ అవ్వలేదు చూడు, day one.
ఈ పైన ఆకులు And roses
yes, so అందుకని ఇవి చాలా నాకు చాలా ఇప్పుడు తెచ్చిన ఫైవ్ సిక్స్ ఐటమ్స్ కూడా నాకు ఫేవరెట్ అనమాట. Then ఇది చూడు, ఇంకా ఓన్లీ వెస్ట్రన్ వేర్కే అద్రిపోవు. ఇంకా నైట్ టైము పార్టీలో మంచిగా వెస్ట్రన్ డ్రెస్.
సూపర్ అంటే సూపర్, చాలా బాగుంది.
నేనైతే జీన్స్ మీద వాడాను ఇవి,
ఎస్, జీన్స్ మీద పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి.
ఎంత బాగున్నాయి చూడు అసలు.
మంచి ట్రెండీ టాప్స్ ఉంటాయి కదా, వాటి మీద కూడా చాలా అంటే చాలా బాగుంటాయి.
ఎస్,
చాలా బాగున్నాయి నీ collection. ఇంకా చాలా collection నీ దగ్గర, ఎందుకని మా కోసం కొంచెమే తీసుకొచ్చావు?
టూ త్రీ బాక్సెస్కే ఉంది, నువ్వైతే చూసావు కదా.
ఎస్,
అండ్ మరి అలా ఇలాంటి collection ఇంకా ఇంకా కావాలి అంటే చూస్తూనే ఉండండి వైడిటీవీ.
వైటీవీ.
మరొక వీడియోలో ఇంకా చాలా కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు ఉంటాను మరి. నేను మీ సంగీత, బాయ్.
నేను గీత.